Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం SK Collections వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి చందానగర్ గంగారాంలో ఉన్న చెన్నై షాపింగ్ మాల్కి ఎగ్జాక్ట్గా బ్యాక్ సైడ్ ఉంటుందండి. మనకేంటంటే SK Collections చాలా వీడియోస్ చేసాము. ప్రతి వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఎందుకు అంత మంచి రెస్పాన్స్ వచ్చింది అంటే అందరి షాప్స్లో బట్టలు ఉంటాయి, బట్ ఏంటంటే క్వాలిటీ అండి. First of all quality wise చూసుకుంటే ఎక్సలెంట్ క్వాలిటీ, నెంబర్ 1 క్వాలిటీ. ఇంకొకటి ఏంటంటే హోల్సేల్ ప్రైసెస్ అనేది మీరు మార్కెట్లో ఎక్కడ కంపేర్ చేసుకున్నా కూడా వీళ్ళ షాప్లో చాలా చాలా తక్కువ ఉంటాయి. అండ్ కలెక్షన్ అనేది Huge Collection అండి. అసలు ఒక వెరైటీ కాదు, వీళ్ళ దగ్గర లేని వెరైటీసే ఉండవు, అన్ని వెరైటీస్ ఉంటాయి. మనం ఏంటంటే వీడియోస్ అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని వెరైటీస్ అయితే చూపిస్తుంటాం. కొత్తగా తెచ్చిన స్టాక్ అయితే మనం చేస్తూ ఉంటాము. సో మీరు ఎవరన్నా ఇంకా ఏమైనా వెరైటీస్ కావాలంటే షాప్ని విజిట్ చేయండి, మంచి మంచి కలెక్షన్ ఉంటుంది. ఈరోజు మనం చూసేది ఏంటంటే ఖాదీ సిల్క్ అండి. ఖాదీ సిల్క్ చూస్తున్నాము. అండ్ వచ్చేసి సాఫ్ట్ సిల్క్లో కూడా మనం ఇంతకుముందు చేసాము, ఇందులో ఇంకొక వెరైటీస్ చేస్తున్నాము, బాందినీస్లో చేస్తున్నాము. అండ్ ఇవి వచ్చేసి సెమీ tussar అండి.
సెమీ tussars
ఇదిగోండి, ఇవి కూడా సెమీ tussar. యాక్చువల్గా చూస్తే ప్యూర్ పట్టు శారీస్ లాగా ఉన్నాయండి. ఇదిగోండి, బట్ ఏంటంటే మీరు ప్రైసెస్ చూస్తే చాలా చాలా తక్కువ ఉంటాయండి వీళ్ళ దగ్గర. సో వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి శారీస్ చాలా తక్కువ ప్రైసెస్లో అయితే చూపించబోతున్నారు. అండ్ ఈ SK Collections వాళ్ళకు కూడా ఒక ఛానల్ ఉందండి, దాన్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే వాళ్ళ ఛానల్లో మీకు రెగ్యులర్గా వస్తుంటాయి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. మంచి శారీస్ అయితే చూపించబోతున్నాము. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి.
మేడం.
ఓకే ఓకే
చాలా మంచి రెస్పాన్స్ కూడా ఉంది.
ఓకే
ఇవాళ వచ్చేసి మనము సాఫ్ట్ సిల్క్ tussar సెమీ తస్సర్స్లో చూస్తున్నాము.
okay okay ఆహాహాహా.
అట్లనే ఖాదీ సిల్క్లో చూస్తున్నాము అండి. అట్లనే బాందని, కాంజీవరం బాందినిలో కూడా చూపిస్తాను. వన్ బై వన్ చూపిస్తాను.
ఓకే ఓకే ఓకే
ఫస్ట్ వచ్చేసి మనము సాఫ్ట్ సిల్క్లో చూస్తున్నాం మేడం. చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ మెటీరియల్ కూడా మనకు మంచి గ్రీన్కి మంచి కలర్ తీసుకున్నాం.
ఓకే ఓకే ఓకే.
కాంబినేషన్ కూడా మంచి వైలెట్ డార్క్ ఉంటుంది.
చాలా ఏంటంటే ఇలా ఈ కలర్కి డార్క్ వచ్చేసరికి మంచి అట్రాక్టివ్గా ఉంది.
అవును అవును అవునవునండి.
ఓకే,
ఈ శారీ కాస్ట్ కూడా మనకు ఏంటంటే ఓన్లీ 490.
490.
490.
Okay okay
Sari body part అంతా కూడా మంచి ఫ్లవర్స్ ఫ్లోరల్ టైప్ తీసుకున్నాము.
ఆహాహా.
చాలా బాగుంటుంది. పెట్టుబడికి కూడా చాలా మంది కూడా ఇట్లా పెట్టుకోవచ్చు.
ఓకే ఓకే. ఇది పళ్ళునా?
పళ్ళు, అవును,
ఓకే, స్ట్రైప్స్లో వచ్చింది. ఓకే, అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్.
Blouse contrast.
Okay, దీంట్లో కూడా సెల్ఫ్ డిజైన్ వచ్చినట్టుంది.
అవును, సెల్ఫ్ డిజైన్ వచ్చింది.
ఓకే, శారీ అంతా సేమ్ ఇలాగే కంటిన్యూ అవుతుంది.
శారీ మొత్తం కూడా ఇలాగే ఉంటుంది, మొత్తం ఓవరాల్గా ఉంటుంది.
ఓకే,
ఓన్లీ 490.
ఇది
ఇట్లా మనకి యూనిక్గా కావాలంటే SK Collections వస్తే మీకు దొరుకుతాయి.
అంతే అంతే. SK Collections అయితే మనకి డిఫరెంట్ డిఫరెంట్గా కొనుక్కోవచ్చు మనం.
దొరుకుతాయి. ఇందులో కలర్స్ రావు.
ఓకే,
బేస్ కలర్ వచ్చి మనకి ఇదే ఉంటుంది. జస్ట్ కాంట్రాస్ట్ బార్డర్ చేంజ్ అవుతుంది.
గ్రీన్ వస్తుంది, బార్డర్ కాంట్రాస్ట్ అవుతుంది.
అవును, సేమ్ ఇందులోనే ఇది ఒకటి బార్డర్ చేంజ్ ఉంటుంది.
ఓకే ఓకే
ఇట్లా మీకు వేరే వేరే కూడా ఉంటాయి మీకు స్టోర్స్ విజిట్ అవుతాయి. మనం చూపించేవన్నీ కూడా యూనిక్గా చూపిస్తాం అనమాట.
Okay okay ఓకే.
ఇట్లా వీటిలో మీకు క్వాంటిటీ దొరుకుతుంది, కలర్స్ చాయిస్ రాదు, కలర్ చార్ట్ ఉండదు, కలర్ చార్ట్ ఉండదు, ఓన్లీ మీకు సింగిల్.
Colour choice రాదు. ఓకే ఓకే సరే
ఓకే, నెక్స్ట్ ఇంకా ఇంకో వెరైటీ చూద్దాం. ఇది సిల్క్ మేడం, చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్.
ఓకే.
ఇదంతా కూడా మనకు హ్యాండ్లూమ్ మేడం, అది మొత్తం హ్యాండ్లూమ్.
ఆహా.
ఇది ఖాదీ సిల్క్.
ఓకే.
శారీ కాస్ట్ కూడా మనకు చాలా తక్కువ, ఓన్లీ 1240. చాలా గ్రాండ్గా ఉంటుంది,
ఆహాహాహా! అంటే చూడ్డానికి క్లాసీ లుక్ ఉంది.
క్లాసీ. అవును అవును, చూడండి బాడీ పార్ట్ కానీ బార్డర్ కానీ ఎంత నీట్గా ఉందో.
గ్రాండ్‌గా ఉంది. ఓకే. ఓకే. సింపుల్‌గా, నీట్‌గా ఉంది. ఓకే. ఓకే.
ఎలాంటి ఏ ఏజ్ వాళ్ళైనా కూడా ఇది క్యారీ చేయవచ్చు మెయిన్ అది.
ఆ! నెక్స్ట్ నేను అదే అనబోతున్నాను. మీరు అనేసారు.
చూడండి పళ్ళు ఇది.
బ్లౌజ్ కాంట్రాస్ట్.
అవును, లైన్స్ తీసుకున్నాం.
ఓకే.
పళ్ళు వచ్చేసి ఇది.
ఇది పల్లు.
ఈ శారీ కాస్ట్ ఓన్లీ 1240.
ఓకే.
ఇందులో డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి, చాలా ఉంటాయి.
ఓకే. ఓకే.
మీకు చూపిస్తాను ఫస్ట్.
ఆహాహాహా! ఓకే.
ఇదిగోండి కలర్.
ఇలా చూపించండి నాన్న.
ఓకే
క్లియర్‌గా అర్థమవుతది.
ఓకే, ఇది పళ్ళు, ఇది sari body part.
Okay. Okay. Colour combinations కూడా బావున్నాయి. ఇది స్నఫ్‌కి ఈ డార్క్ కలర్ వచ్చేసరికి చాలా బావుంది.
అవును, దేని దానికే. అవును, ఇవన్నీ కూడా మనం చేయించినట్టు మేడం ఇవన్నీ.
ఆహాహాహా!
చూడండి కలర్స్ ఎంత బాగున్నాయని.
బావున్నాయి.
ఇందులో కలర్స్ ఈ డిజైన్లో ఇవి కలర్స్.
ఓకే. ఓకే.
ఇదే రేంజ్లో ఇంకా డిజైన్స్ ఉంటాయి, చూపిస్తాను అది కూడా.
ఆహాహా! చూపించండి.
ఇది కూడా ఇందులోనే మరొక డిజైన్ మేడం.
ఆహాహాహా!
ఇది 1240.
మనకి అవి ఇవి ఏంటంటే ఓకే. డిజైన్ చేంజ్ అయిందా?
ఇది లైన్స్ వచ్చింది.
ఓకే. ఓకే. హుహుహుహు.
ఇదిగోండి వేరియేషన్ చూడండి, తెలిసిపోతుంది మనకి.
ఆ! తెలిసిపోతుంది. తెలిసిపోతుంది. అవును.
ఇదొక డిజైన్, ఇదొక design, Same price, Design వేరే అనమాట.
okay. Same price సేమేమో. okay.
ఇది కూడా మొత్తం కంప్లీట్ ఓవరాల్ హ్యాండ్లూమ్ మేడం.
ఓకే.
ఇది ఖాదీ సిల్క్.
ఆహాహాహా! ఓకే.
మీకు చూస్తేనే అర్థమైపోతుంది.
తెలిసిపోతుంది నాన్న యాక్చువల్‌గా.
అవును, మంచి గ్రీన్కి రెడ్ తీసుకున్నాం, బ్లౌజ్ వచ్చేసి రెడ్ లైన్స్ వస్తుంది.
ఇది బ్లౌజు. ఓకే.
అంతా వీవింగ్ మేడం.
ఓకే. ఆ!
ఇదిగోండి హ్యాండ్లూమ్ ఇదంతా.
ఆ! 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 ఓకే.
ఇందులో కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చూపిస్తాను.
ఇది బావుంది. కలర్ కాంబినేషన్. అన్నీ బావున్నాయి. బట్ ఏంటంటే కొన్ని కొన్ని చూడంగానే ఇలా అనిపిస్తాయి.
అన్నీ. అవును అవును, ఆ కలర్ ఏంటంటే ఇప్పుడు బాగా రన్నింగ్ ఉంది కాబట్టి ఆ కలర్ మీదకే పోతారు.
ఆ! ఇది కూడా బావుంది. ఇది ఇంకా బావుంది. ఒకసారి షాప్‌కొస్తే మాత్రం శుభ్రంగా ఒక 5,000, 2,000, 3,000 పెట్టి కొనుక్కోవాలనుకున్నోళ్ళే 10,000, 15,000 పెట్టి కొనుక్కొని వెళ్ళిపోతారు.
అవును అవును,
అంత కనెక్షన్ ఉంది.
చూడండి ఎంత బాగుంది కలర్స్.
చాలా బాగున్నాయి. ఈ డిజైన్లో ఇన్ని కలర్స్ ఉన్నాయి.
చూడండి ఇవన్నీ కలర్స్, ఈ డిజైన్లో కలర్స్. ఇంకొక డిజైన్ ఉంది, అందులో కూడా చూద్దాం.
ఓకే ఓకే ఓకే. ఆ ఎల్లో ఓపెన్ చేయి. ఈ ఎల్లోకి స్నఫ్ కలర్ చూడంగానే బాగుంది, అందుకే అది ఓపెన్ చేయమన్నా నేను.
చూడండి ఎంత బాగుందో.
ఎంత బాగుందో అసలు.
1240 ఓన్లీ.
ఓకే.
ఇందులో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూద్దాం. కాంట్రాస్ట్ బ్లౌజ్ మేడం దీనికి, పళ్ళు ఇదిగోండి ఈ కలర్.
అసలు ఈ కలర్కి ఇది వేసుకుంటే ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది.
అవును 1240.
ఓకే.
అది ఫోల్డింగ్ లోపలికి వేశారు.
ఫోల్డింగ్ లోపలికి వెళ్ళిందా? దీనికి ఏం కలర్ వచ్చింది?
ఏది మేడం?
ఇది గ్రీన్ వచ్చిందా?
గ్రీన్. గ్రీన్ వచ్చింది.
అంటే తెలియాలి కదా మరి.
అవును
కొంచెం ఇలా తీయడానికి రాదంటారా ఓపెన్ చేయడానికి?
తీస్తాను, మనం వీడియోలో ఉన్నాం కాబట్టి అందుకని మనం
ఓకే ఓకే, ఓపెన్ చేయండి పర్లేదులే, ఎందుకంటే తెలియాలి కదా. కలర్ తెలిస్తే సెలెక్షన్ చేసుకోవడానికి ఆన్లైన్ వాళ్ళకి ఈజీ అవుతుంది.
ఇదిగోండి
ఓకే ఓకే
ఇట్లా వస్తుంది.
ఓకే, బాగున్నాయి అసలు.
ఇది వాష్ కూడా చేసుకోవచ్చు మేడం.
ఇవన్నీ ఖాదీ సిల్క్.
ఇవన్నీ ఖాదీ సిల్క్, అన్నీ కూడా మంచి సెలెక్టెడ్ డిజైన్ చూపించాను మీకు.
ఓకే ఓకే ఓకే, అన్నీ కూడా 1240నే కదా?
కలర్స్ కూడా అన్నీ బాగున్నాయి, అన్నీ 1240. ఏది తీసుకున్నా 1240.
ఓకే
వచ్చేసి మనం సెమీ tussar మేడం, చాలా బాగుంటుంది.
ఓకే
ఇది కూడా ఫుల్ రన్నింగ్ ఉంది, మంచి క్వాలిటీ, మంచి కలర్ కాంబినేషన్ కూడా చూపిస్తాం మనము.
ఓకే. అసలు ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితే, మంచి కనకాంబరం కలర్కి వచ్చేసి.
అవును శారీ కాస్ట్ కూడా మనకు ఓన్లీ 1030.
ఏంటయ్యా బాబు నువ్వు రోజుకి నేను వీడియోస్ చేసే కొద్దీ నువ్వు ఇంకా ఇంకా నాకు అంటే సర్ప్రైజ్లు ఇస్తున్నావు.
మీలాంటి వాళ్ళు సపోర్టు మీకు మాకు బాగుంటే ఇంకా నేను మంచి వెరైటీ చూపించగలుగుతా వ్యూవర్స్ అందరికీ కూడా.
ఓకే. అంటే జనరల్గా ఏంటంటే నేను ఇలాగా వీడియో పెట్టంగా మనం చీరలు వేస్తున్నాం కదా, వేసే కొద్దీ ఇది ఎంత చెప్తాడు చూద్దాం అనుకుంటుంటే నేను ఊహించని ధరలు అయితే చెప్తున్నావు నువ్వు.
అవును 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 అవును
నేనే సర్ప్రైజ్ అవుతున్నాను, ఎందుకంటే చేస్తుంటాం కదా అక్కడక్కడ వీడియోలు.
అవును అవును
చాలా బాగుంది చీరకి, అసలు ఈ చీరకి ఇంతేనా అనిపించేలాగా ఉంది.
అవును. చూడండి ఎంత బాగుందో బార్డర్స్, కంచి బార్డర్, మంచి పికాక్ కూడా చూడండి ఎంత బాగుంది పికాక్.
ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది అసలు.
చాలా బాగుంటుంది. శారీ మొత్తం ఉంటుంది మేడం ఈ డిజైన్ అంతా.
రేపు ఎప్పుడన్నా మా ఫ్రెండ్స్ని తీసుకొని వస్తాను ఉండమ్మా, ఎందుకంటే మనం వీడియోలో ఎక్కువ చూపించలేం.
అవును. ఈ sari blouse madam, Contrast quality చూడండి
okay. Border ఇవ్వలేదు ఏంటి దీనికి?
మేడం.
బార్డర్ ఇవ్వలేదేంటి?
బార్డర్ ఇవ్వలేదు, సింపుల్ ఇచ్చేసారు.
ఓకే ఓకే.
బాగుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్, శారీ వచ్చేసి ఇది ఓన్లీ 1030.
ఓకే.
ఇందులో కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చూద్దాం.
ఓకే. అన్నిటికీ బ్లౌజెస్ విడిగానే వస్తాయా?
విడిగానే వస్తాయి.
Okay.
Okay,
okay.
Grey, green, pink, blue, lavender.
మంచి కలర్స్.
చాలా మంచి కలర్స్.
ఓకే. ఎంత? 1030యా?
1030 ఓన్లీ 1030.
ఓకే. దీంట్లోనే ఇంకా డిజైన్స్ ఉన్నాయా?
ఇందులో డిజైన్స్ ఉన్నాయి, చూపిస్తాను.
ఆహాహా!
ఇందులో ఒక డిజైన్ మేడం ఇది.
ఓకే. ఓకే.
నెక్స్ట్ ఇంకొక డిజైన్,
ఇది బార్డరు అదే డిఫరెంట్‌గా వచ్చింది.
కంచి బార్డర్ మేడం. అవును అవును. ఈ శారీ పళ్ళు షిబోరి పళ్ళు ఇచ్చాడు, చాలా బాగుంటుంది.
ఓకే. ఆహాహాహా!
మంచి ప్యారెట్ గ్రీన్కి శారీ అంతా కూడా ఎలిఫెంట్ డిజైను.
ఓకే.
బార్డర్ చూడండి ఎంత బాగుందో.
చాలా బాగా ఇచ్చారు.
ఓన్లీ 1030 దీనికి శారీ కాస్ట్.
1030. గ్రాండ్‌గా ఉంది శారీ.
అవును అవును. మొత్తం శారీ మొత్తం ఉంటుంది మేడం ఈ డిజైన్ అంతా కూడా.
చాలా బాగుంది.
ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి మనకు పింక్, కాంట్రాస్ట్ పింక్ తీసుకున్నాం చూడండి.
ఓకే. ఓకే. సెల్ఫ్‌లో చిన్న డాట్ ఇచ్చినట్టున్నాడు.
సెల్ఫ్, అవును, ఎంబోస్ డిజైన్ లాగా తీసుకున్నాము.
ఓకే.
చూడండి ఎంత బాగుంది.
చాలా బాగుంది.
క్వాలిటీ చూడండి మెయిన్.
తెలిసిపోతుందన్నా చూడంగానే?
ఈ శారీ కాస్ట్ కూడా ఓన్లీ 1030 మేడం.
ఆహా!
ఇందులో కలర్స్,
ఓకే.
ఇవి కలర్స్, 6 కలర్స్.
6 కలర్స్. 6, 7 కలర్స్ ఉన్నాయి.
అవును, 7 మేడం.
ఓకే. ఓకే.
నెక్స్ట్ అవును, ఇందులో ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా చూపిస్తాను.
బాగున్నాయి నాన్న. అవి కూడా 1030ఏనా?
అది కూడా 1030 మేడం.
ఆహా! డిజైన్స్ చేంజ్ అవుతాయి.
డిజైన్ చేంజ్ అవుతాయి.
Border designs.
అవును
ఓకే. ఇది కూడా బాగుంది. ఇది డిజైన్ బాగా వచ్చింది బ్లూ.
అవును.
ఓకే.
ఈసారి పళ్ళు
హుహుహుహుహు. ఈ నెమళ్ళు వచ్చినట్టున్నాయి శారీ అంతా.
చూడండి, ఇది కూడా ఎంత బాగుంది. అవును, పికాక్, మొత్తం పికాక్ బుట్టి.
చాలా బాగుంది.
బ్లూకి గ్రీన్ తీసుకున్నాం.
ఇది బ్లౌజా?
అవును, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఓకే.
ఇందాక మనం వాటిల్లో ప్లెయిన్ చూసాము, ఇది వచ్చేసి మొత్తం డిజైన్ చూడండి గ్రీన్.
ప్లేన్ ఇచ్చాము. హుహుహుహు. బాగుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ కదా?
దీంట్లో కలర్స్ ఉన్నాయి. సేమ్ ప్రైస్ 1030 ఇది కూడా.
ఓకే. ఓకే.
5 కలర్సా?
5 colours.
Okay okay. ఇవన్నీ కూడా 1030నే.
1030.
చూస్తున్నారు కదండి, నాకైతే శారీస్ పిచ్చి పిచ్చిగా నచ్చేసినాయి. మీకు కూడా ఎవరికన్నా నచ్చితే కనుక ఒకవేళ ఆన్లైన్ పర్చేస్ చేసుకునే వాళ్ళైతే ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే చాలా ఫాస్ట్ సేలింగ్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ మనకి ఇంకొక బాందిని డిజైన్ శారీస్ ఉన్నాయండి, అవి కూడా చూద్దాం. అమ్మా.
నెక్స్ట్ వచ్చేసి మనం Bandhani madam. Bandhani sari Kanchi border, కాంజీపురం బార్డర్ తీసుకున్నాము.
okay. ఆహాహా. ఇవి క్రష్లో వస్తాయా ఎక్కువ?
అవును, ఎక్కువ క్రష్లో వస్తాయి మనకి.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే మామూలుగా తీసుకున్నాం అనమాట. డూపియాన్ సిల్క్ సాఫ్ట్ ఉంటుంది, మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
పళ్ళు కూడా చాలా గ్రాండ్గా తీసుకున్నాము. ఈ శారీ కాస్ట్ కూడా మనకు ఓన్లీ 1190 మేడం.
అవునవునవును. ఆహా! ఓకే. బయట చాలా అమ్ముతున్నారమ్మా.
అవును అవును. ఈ శారీ బ్లౌజ్ చూడండి, ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి బాందిని ఇచ్చాము.
ప్లెయిన్ వచ్చింది కదా, ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది, బాగుంది.
శారీ మొత్తం ఉంటుంది డిజైన్ అంతా కూడా ఎండింగ్ వరకు మొత్తం ఉంటుంది.
ఓకే. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలాగే ఉంటుంది.
ఓన్లీ 1190 ఈ శారీ కాస్ట్.
ఓకే. చాలా బాగుందమ్మా.
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా చూద్దాం.
ఓకే. మంచి లావెండర్ కలర్,
గ్రీన్, ఈ కాంబినేషన్ rare combination, black,
కనకాంబరం షేడ్. ఇది కూడా లైట్ ఎంత బాగుందో ఈ కలర్ కూడా.
పిస్తా గ్రీన్, and green, grey, parrot green. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్కి కలర్ కాంబినేషన్ కొద్దిగా లైట్ డార్క్ ఉంటుంది.
ఓకే.
అంతే.
కలర్స్ అన్నీ బాగున్నాయి.
ఇదిగోండి, ఇవన్నీ కలర్స్.
ఓకే. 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 చూసారు కదండి, శారీస్ అయితే చాలా చాలా మంచి శారీస్ అయితే చూపించారండి మనకి SK Collections వాళ్ళు. అసలు శారీస్ అయితే చెప్పొద్దు, యాక్చువల్గా ప్రైసెస్కి శారీస్కి సంబంధమే లేదన్నట్టుంది. శారీస్ ఎంత బాగున్నాయో ప్రైసెస్ మనకి ఏంటంటే అంత రీజనబుల్గా ఉన్నాయండి. మీకు బయట ఎక్కడా కూడా ఈ ప్రైసెస్కి దొరకవు. SK Collections వాళ్ళు ఏంటంటే కొత్తగా షాప్ పెట్టారు, వాళ్ళకి ఏంటంటే బిజినెస్ ఎలా చేయాలి అనేది తెలుసు. లెస్ ప్రాఫిట్ మోర్ సేల్స్ వాళ్ళ కాన్సెప్ట్ అదండి. అలా అని చెప్పేసి మనకైతే చాలా మంచి మంచి శారీస్ ఏంటంటే ఒక చీర మీద మనము డబల్ వేసుకునే కంటే 4 చీరల మీద అమ్ముకుంటే అదే ప్రైస్ వస్తుంది కదా అన్న కాన్సెప్ట్ తోటి వాళ్ళు చాలా తక్కువ ప్రైసెస్కి అయితే వాళ్ళు మనకి శారీస్ సేల్ చేస్తూ ఉన్నారు. ఒకవేళ చూసారు కదా, ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి చందానగర్ గంగారాం దగ్గర ఉన్న చెన్నై షాపింగ్ మాల్కి ఎగ్జాక్ట్గా బ్యాక్ సైడ్ ఉంటుందండి. చాలా ఈజీగా రావచ్చు మీరు. బస్ స్టాప్ నుంచి ఒక 1 మినిట్ వాకబుల్ డిస్టెన్స్ అండి, అంతే. స్క్రీన్ పైన వీళ్ళ నెంబర్ ఇస్తాను అండ్ డిస్క్రిప్షన్లో వీళ్ళ అడ్రస్ ఇస్తాను. క్లియర్గా ఉంటుంది. మీకు ఒకవేళ రావాలనుకుంటే కనుక రండి. అండ్ ఇవే కాకుండా ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.